రేపు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో జరిగే మాలల సింహాగర్జనను విజయవంతం చేయాలన్న తెలంగాణ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు నీరడి మహానాడు నాయకులు భానుప్రసాద్ మన్ని కరుణాకర్ కుమార్ వీరేశం తదితరులు పాల్గొన్నారు నమస్తే తెలంగాణ మాల మానాడు అద్దంకి దాయక వర్గం జిల్లా సంగడి జిల్లా అధ్యక్షుడు నీలంజయంలో మాట్లాడుతున్నాను రేపు జరిగే సికింద్రాబాద్లో జరిగే పరేడ్ గ్రౌండ్లో మాల సింహగర్జనను అందరు విజయవంతం చేయాలి ఇది నా వర్గము నీ వర్గం అనకుండా అందరి ప్రతి మాల జాతిలో పుట్టిన యువకుడు కానీ మహిళలు కానీ యూత్ ముఖ్యంగా కదిలి రావాలి ఎందుకంటే మనకు ఎక్కడ దెబ్బ పడ్డది ముఖ్యంగా ఎవరైనా పరిచయం అయ్యారనుకో నేను నాకు నేను ఒక వ్యక్తి పరిచయం అయినా అనుకో ఏం చెప్తాను అంజనేయులు అని చెప్తున్నా కానీ కులం చెప్పట్లేదు అక్కడ మనకు చాలా ప్రాబ్లం అవుతుంది ఎవరికి ఎవరు పరిచయం అయినా అంజనేయులు మాలా ఇట్లా చెప్పుకోండి పేరు పెట్టి మాలా అని పరిచయం చేసుకోవాలి దాకా అక్కడ చెప్పుకోలేని కారణం వల్లనే ఇక్కడ వరకు మనకు మైనస్ అయింది ఇక మనం ఎవరి విమర్శ చేయొద్దు ఎవరి విమర్శ కాదు ఇది మన జాతికి అస్తిత్వం కోల్పోవడానికి చాలా కిందిక పడిపోవడానికి ఆస్కారం ఉండే కాబట్టి దీన్ని ఉవ్వెత్తున లేచి మనం ఒకసారి మన దమ్ము ధైర్యం చూపియాలి ముఖ్యంగా రేపు జరిగే సింహ గర్జన ఎక్కడైతే సికింద్రాబాద్ పేరేట్ గ్రౌండ్లో పెట్టిరో సింహ గర్జనను విజయవంతం చేయాలి ఎట్లా వస్తారో ఏ విధంగా వస్తారో బస్సులు కట్టుకుంటున్నారు కొంతమంది కొంతమంది కార్లలో వస్తారు కొందరు బైక్ మీద వస్తారు ఎట్లన్నారండి కానీ రేపు జరిగే మీటింగు కనీ విని చరిత్రలో తెలంగాణ చరిత్ర గడ్డ మీద తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచిందో ఆ విధంగా లేచి మెరుపు తీగల్లా ఉరికి రావాలి యూత్ ముఖ్యంగా కోరుతూ ఈరోజు ఎవరిని విమర్శ చేస్తలే మేము అందరు మన వాళ్ళే ఎక్కడ ఏ వర్గం భేదం లేకుండా అందరూ సమిష్టిగా మాల కుల బాంధవులు ఉద్యోగస్తులు కుల నాయకులు అందరు కలిసి నువ్వు నేను అనుకుంటా మనం ఒకరికి చేతులు వేసుకొని రేపు పొద్దున తొమ్మిది గంటలకు బయలుదేరితే మనము గంట గంట నెలలో వెళ్ళిపోతాం ఖచ్చితంగా అందరూ రావాలి ఖచ్చితంగా ఎవరికి విమర్శ లేదు కాబట్టి అందరు అన్ని సంఘాలు సహకరిస్తున్నాయి ఎవరికి అందరు మన మాలమానాడు విజయవంతం చేయాలి మేము మొన్న సుధాకర రాష్ట్ర కమిటీ క ఖమ్మం భద్రాచలం నుండి హైదరాబాద్ దాకా పాదయాత్ర చేసినాం అది సక్సెస్ అయింది దాన్ని ఆయన గంట రేపు మారీఎత్తున సభకి వెళ్తున్నాం కాబట్టి అందులో భాగంగా అందరం మన కుల బాంధవులు మన మాలమానాడు ప్రతి ఒక్కరూ Thanks <laughs> for watching NV News. <laughs> Please <laughs> like, share, and don't forget to comment. Please subscribe our channel and press <laughs> bell icon.